శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శివరాత్రి పండుగ ఎప్పుడు వచ్చింది, మీరు ఈ రోజున ఏం చేయాలి, ఏ దీక్ష మీరు పాటించాలి, ఈ వీడియోలో చూద్దాం. ఉండవలసిన నియమాలు ఏమిటి, వాటి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మన భారతదేశంలో mahashivaratri అనే పండుగ మన సంస్కృతి సాంప్రదాయ ప్రకారం శివుడికి పాలాభిషేకాలు, అలాగే ఇతర అభిషేకాలు వంటివి పూజలు జరుగుతూ ఉంటాయి. మన సనాతన ధర్మం mahashivaratri పూజ చేస్తూ ఉంటారు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి జ్యోతులను ఉజ్జయిని. అక్కడ mahashivaratri చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. అక్కడ వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. అలాంటి mahashivaratri రోజున సాధువులు ఎందరో వస్తూ ఉంటారు. వారు mahashivaratri రోజు పాలాభిషేకం, పుష్పాభిషేకం మరియు బిల్వపత్రం, గంగాజలం, పంచామృతంతో వాటితో స్వామివారికి పూజ చేస్తూ ఉంటారు. రాత్రిపూట జాగారం చేస్తూ ఉంటారు. mahashivaratri సమయము, తేదీలు ఇప్పుడు మనము తెలుసుకుందాం. మన పంచాంగం ప్రకారం మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజులు mahashivaratri అంటారు. ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పూట తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఎనిమిది గంటలకు యాభై ఐదు నిమిషాల వరకు mahashivaratri ఉంటుంది. అమావాస్య ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి పండుగ జరుపుకోవాలని శాస్త్ర నియమం. mahashivaratri రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడుకు లింగ రూపంలో దర్శనము భక్తాదాలకు పర్వదిన రోజునని చెప్పుకోవచ్చు. ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు భక్తాదులు దర్శనం కోసం ఎందరో ఎదురు చూస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి నెలలో వచ్చే mahashivaratri వేడుకలు మన ప్రపంచవ్యాప్తంగా చాలా ఘనంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఆ రోజు రాత్రి వేడుకలలో జాగారం వంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మెడిటేషన్ మరియు పూజలు వంటి అనుభూతి ఉంటుంది. ఈ వేడుకలలో mahashivaratri వేడుకలు ఘనంగా జరుగుతాయి. mahashivaratri రోజు జాగారం చేయడం వలన పూర్వజన్మ ఉండదని ఎక్కువగా నమ్ముతారు. ఆ రోజు భక్తాదులు మరియు సాధువులు mahashivaratri వేడుకల్లో పాల్గొంటారు. mahashivaratri రోజున రాత్రి పన్నెండు గంటలకు జరిగే కార్యక్రమాలకి ఎంతోమంది భక్తాదులు వచ్చే అవకాశం ఉంది. ఆ రోజు శివలింగానికి అభిషేకాలు మరియు పూజలు వంటి అవకాశాలు ఉంటాయి. ఆ రోజు mahashivaratri రోజు పగలంతా ఉపవాసం ఉండి మనసున దైవం చింతగా ఉంచి రాత్రిపూట శివుని అనుగ్రహం కోసం నిద్రపోకుండా జాగారం చేస్తారు. శివలింగానికి భక్త శుద్ధులతో పూలతో అభిషేకాలు చేస్తారు. అందుకే దీనిని mahashivaratri అంటారు. mahashivaratri రోజున పూజ ఏ విధంగా చేయాలి అంటే, ఆ రోజు తెల్లవారుజామున ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి కొత్త సాంప్రదాయ దుస్తులు ధరించి పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటికి తోరణాలు కట్టుకొని పూజా గదిలో ముగ్గులు వేసుకుని రకరకాల పూలతో అలంకరించుకొని ప్రారంభించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివునికి శుద్ధి జలంతో, ఆవు పాలతో, పంచామృతాలతో, వివిధ పూజా ద్రవ్యాలతో, పుష్పాలతో అభిషేకించుకోవాలి. అందులో ముఖ్యంగా మారేడు దళాలు మరియు బిల్వపత్రాలను, తుమ్మి పూలను, గోగు పూలను శివనామాలతో కానీ, పంచాక్షరి మంత్రాలతో కానీ, లేదా ఓం నమ శివాయ అని స్మరిస్తూ mahashivaratri రోజున పూజ చేయాలి. తాంబూలం మరియు అరటి పండ్లు, ఖర్జూరం పండ్లు స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. mahashivaratri రోజున అష్టోత్తర మరియు పంచాక్షరి మంత్రం పఠించాలి. తెల్లవారు నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు చేసే పూజలకు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. భక్తి శ్రద్ధలతో శివనామాలు మరియు శివపారాయణం చేస్తే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆ రోజు నైటు జాగారం చేసి ఉదయం స్నానం చేసి నైవేద్యం అన్నం మరియు కూరలు వండి దేవునికి సమర్పించాలి. ఆ తరువాత నివేదన చేసి వారు తినే కంటే ముందే ఆవుకు బియ్యంతో, తోటకూర బెల్లంతో కలిపి తినిపించాలి. గోమాత చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ తరువాత అన్నదానం చేసి తరువాత పక్షులకు కూడా తినడానికి ఆహారం, త్రాగడానికి నీరు ఏర్పాటు చేయాలి. ఈ కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తరువాత ఉపన్యాసం, దీక్షలు వదులుకోవాలి. ఈ పద్ధతులు పాటిస్తే ఎంతో పుణ్యంతో పాటు సమగ్రహ దోష నివారణ కలిగి దైవ అనుగ్రహం పొందుతారు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసినందుకైతే ధన్యవాదములు.